అచ్చం అంతా తాతయ్య తీరుగా వచ్చిందమ్మా మనవడి పోలిక.
అంటారు ప్రతి ఒక్కరూ పసివాడిని చూడగా, దివి నుంచి తన పెనిమిటి దిగి వచ్చి నడిపించగా.
కాబోయే నానమ్మ నయనాలలో
విరిసేను ఎన్నెన్ని హరివిల్లులో,
సిరిమూవల చిరు సందడి ఎదలో పలికే, మరుమల్లెల విరి జల్లులు సుధలే చిలికే.
పసిపాపడు వస్తాడని కబురే తెలిసే, కనుపాపకు తొలి వేకువ ఇప్పుడే విరిసే.
చిన్నారి పొన్నారి కన్నయ్యే ఇంట పారాడే బంగారు వేళాయే,
కోటి పున్నాల కళలున్న చంద్రయ్యే
వచ్చి గుమ్మంలో కొలువుండే వేళాయే.
మెల్లిగానమ్మా, జాగ్రత్త.
దిగు దిగు దిగు.
ఒరే ఒరే, నేను వస్తానురా.
అయ్యో అమ్మా, అది మిలిటరీ హాస్పిటల్ అమ్మా, అక్కడ పేషెంట్లకే చోటు ఉండదు.
అది కాదురా.
అది కాదమ్మా నేను చెప్పేది విను.
అయ్యో, మనకింత డబ్బు పెట్టుకుని దరిద్రంగా ఆ హాస్పిటల్గా తీసుకెళ్లాల్సిన కర్మేం పట్టిందిరా.
అమ్మా, అసలు ఆ హాస్పిటల్లో చేర్పించడమే క్షేమం, లేకపోతే పెద్ద తేడా జరిగిపోద్ది.
ఏ ఏమవుతుందని?
ఏమవుతుందా, అక్కడ డాక్టర్ జన్మాలరావు ఉన్నాడు. అసలే బిడ్డ అడ్డం తిరిగే ప్రమాదం ఉందని చెప్పారు.
అమ్మో,
ఈ డాక్టర్ అయితే కింద మీద పడి ఎట్లాగో మేనేజ్ చేస్తాడు.
నాకంతా అయోమయంగా ఉంది.
నాకు అయోమయంగా ఉంది.
చూడు, డెలివరీ అయిన తర్వాత తల్లి బిడ్డ క్షేమం అని చెప్పిన వెంటనే నువ్వు ఇక్కడ తీసుకొచ్చేసేయాలి.
అమ్మా, బిడ్డ పుట్టిన తర్వాత ఎప్పుడు నీకు చూపించాలో నాకు తెలీదు, అంతా నేను చూసుకుంటానుగా. నువ్వు ఇక్కడే ఉండు. తప్పుకో తప్పుకో, బండిది బండిది, నువ్వు ఇక్కడే ఉండమ్మా, don't worry, వస్తానమ్మా.
అమ్మా జాగ్రత్త. రే జాగ్రత్తగా. నేను వెళ్తా. అమ్మా.
ఏమండి, స్కానింగ్ తప్పయ్యే అవకాశమే లేదా? నాకెందుకో భయంగా ఉందండి. నిజంగా నాకు ఆడపిల్ల పుడితే మీ అమ్మ నన్ను మీ నుండి శాశ్వతంగా దూరం చేసేస్తుంది కదా.
ఈ పరిస్థితిలో ఇలాంటి మాటలేమిటి శైలు, ధైర్యంగా ఉండు.
శైలజకి ఎలా ఉందిరా?
ఇప్పుడే ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లారు. నాకేదో భయంగా ఉందిరా.
ఒరే, ఏం భయపడకు, అంతా సవ్యంగానే జరుగుతుంది.
నానా కష్టాలు పడి అందరినీ తప్పించుకొని మిలిటరీ హాస్పిటల్ అని అబద్ధం చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను.
ముందు గండం గడిచి బయటపడితే అంతే చాలు నాయన.
తగ్గిపోతుందిలే తాతయ్య.
నువ్వేంట్రా ఇక్కడ?
శైలజకి కారులోని నొప్పులు మొదలైతే దగ్గరలో ఉంది కదా నీ హాస్పిటల్లో చేర్పించాను. అవును, మీరేమిటి ఇక్కడ?
సడన్ గా ఒంట్లో బాగలేక అమ్మ మంచం ఎక్కిందిరా. పాప ఈ భూమి మీద అమ్మకి బియ్యం చెల్లిపోయాట, అందుకే ఇక్కడ చేర్పించాం.
తమ్ముడు, నువ్వేమీ బాధపడకరా, అమ్మ ఆస్తంతా మన ముగ్గురికి.
అవతల అమ్మ పాపం చావు బ్రతుకుల్లో ఉంటే ఈ వెధవాగుడేమిట్రా? పదండి.
అమ్మకి ఎలా ఉందిరా?
చాలా కష్టం అంటున్నారా.
మీకు మగబిడ్డ పుట్టాడు.
Thank you very much.
Congratulations.
Thanks రా.
పరిస్థితి చాలా సీరియస్గా ఉంది, అయిన వాళ్ళ కబురు పెట్టండి.
పెట్టాం సార్, లాయర్ గారి పాటికి వచ్చేస్తుంటారు.
అడే అరే చిన్ని
మగబిడ్డ. ఆహా, ఎంత మంచి మాట చెప్పావు నాయన. రా నాన్న. మంగమ్మా, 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 చూడమ్మా, నీకు మనవడు పుట్టాడు, మన బాలుకి కొడుకు పుట్టాడమ్మా. ఒక్కసారి కళ్ళు తెరువమ్మా. ఇన్నాళ్ళు ఏ మనవడి కోసం నువ్వు కలవరించావో వాడే నిన్ను చూడ్డానికి వచ్చాడమ్మా. లేమ్మా, ఒక్కసారి వీడిని చూడమ్మా. చూడు, చూడమ్మా. చూడమ్మా.
బాలుగారు, మీ ఆవిడ ప్రసవించింది ఆడపిల్ల.
కంగ్రాట్స్ రా.
అయ్యో,
మంగమ్మకి మనవడు పుట్టాడు బా.
జైలు నుంచి రాగానే ఏం జబర్దస్త్ కబర్ చెప్పినవరా. కథం మంగమ్మ లైఫ్ మంటల్లా కలిసిపోయింది బే. సరిగ్గా ఐదు సంవత్సరాల క్రితం గుడిలా నగలు దొంగతనం చేస్తూ నేను దాని కంటపడ్డ నేరానికి గా బాలుగాంతోటి జబర్దస్త్ కొట్టించి, పంచాయతీల గుండు కొట్టించి, జైల్లో బండలు కొట్టించిందిరా. నాకు జరిగిన నష్టానికి దాని దగ్గర బుడ్డ పైసతో సగ్గుంచుకుంటా. అసే మంగమ్మ, నీ మనువాడినడ్డు పెట్టుకొని నిన్నెట్టా జిమిస్టిక్ ఆడిపిస్తానో చూసుకోయే.
నాకేం చేయాలో అర్థం కావడం లేదురా విజయ్. అసలు పుట్టింది బాబేనని మా అమ్మ పూర్తిగా నమ్మేసింది శైలు.
ఏమండి?
సారీ, టెన్షన్లో కాస్త కన్ఫ్యూజ్ అయ్యాను. అసలు విషయం మా అమ్మకు తెలిసిందంటే నా పరిస్థితి వరల్డ్ కప్లో ఇండియా లాగా క్లీన్ బోల్డ్.
జోకా?
ఎలాగోలా చెప్పచ్చులేరా. సరే కానీ నువ్వు వెళ్ళి టీ పట్రా.
అమ్మా నెమ్మది నెమ్మదిగా నెమ్మదిగా.
పర్వాలేదులే బావయ్య, మీరు జాగ్రత్తగా రండి.
గోవిందా గోవిందా, జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద.
ఏమైందిరా?
మనవణ్ణి చూడ్డానికి నాయనమ్మ వస్తోందా? అసలు విషయం తెలిసిందంటే మన పని గోవిందా.
తప్పుకోండి తప్పుకోండి.
తప్పకుండా.
మా నాన్నే మా నాన్నే, ఒరే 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 ఒరే.
అమ్మా అమ్మా జాగ్రత్త అమ్మా అమ్మా, బిడ్డను అలా ఎత్తుకోకూడదని డాక్టర్లు చెప్పారే.
ఏంటి సార్ వాళ్ళెవర్రా చెప్పడానికి? ఈ రోజు నుంచి వీడి మీద సర్వ హక్కులు ఈ మంగమ్మవే. ఆ చూసారా మావయ్య ఎంత ముద్దొస్తున్నాడో. మన వంశాన్ని నిలబెట్టడానికి మీ కొడుకే నా కొడుకు కడుపున తిరిగి మళ్ళీ పుట్టారు కదా నాన్న.
అవునమ్మా, అంజనమా మజాక.
మా నాన్నే ఎంత ముద్దొస్తున్నాయి. మా నాన్నే మా నాన్నే.
అమ్మా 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 జాగ్రత్త. ఎక్కువ సంతోషం వచ్చినా ఎక్కువ కోపం వచ్చినా మంచిది కాదని డాక్టర్లు చెప్పారు కదమ్మా.
నాకేం కాదు మావయ్య, నన్ను జాగ్రత్తగా చూసుకోవటానికి మళ్ళీ మావారు పుట్టారుగా. అయినా ఇంటికెళ్ళి రెండు రోజులు వీడితో ఆడుకుంటే నాకు అన్నీ తగ్గిపోతాయి కదా నాన్న.
అమ్మా నిన్ను అప్పుడే డిశ్చార్జ్ చేశారా?
ఆ బేషుగ్గా.
చచ్చా, అయ్యో శైలును కూడా డిశ్చార్జ్ చేస్తుంటే ఎంత బాగుండేది, అందరం కలిసి ఇంటికి వెళ్ళేవాళ్ళం. కానీ ఆ డాక్టర్లు ఒప్పుకోవడం లేదే.
వాడేవాడ్రా ఒప్పుకోపోవటానికి? శైలజని డిశ్చార్జ్ చేయడానికి బిల్లు మొత్తం కట్టేశాను, ఇక కదలటమే ఆలస్యం. లేమ్మా మన ఇంటికి వెళ్దాం పద.
అయినా నా తెలివి మండినట్టే ఉంది. అసలు శైలును వాళ్ళ పుట్టింట్లో దింపాలిగా, కనీసం మూడు నెలలైనా అక్కడ ఉండాలట.
ఏమిటి మూడు నెలల?
అవునమ్మా.
మూడు నిమిషాలు కూడా వీడిని వదిలి నేనుండే ప్రసక్తే లేదు. అన్నీ నేను చూసుకుంటాను, నోరు మూసుకుని నువ్వు పద.
అమ్మా
ఒరేయ్, ఆవిడ్ని ఆవేశ పెట్టకరా.
మామయ్య
అమ్మా వస్తున్నా.
బాలు
శైలు,
ఉండి ఇప్పుడే వస్తాను. ముందు నువ్వు వెళ్ళి నా బాబుని తీసుకునిరా.
సరే,
రేయ్, నీ పాప నువ్వు తీసుకెళ్ళు.
మీరు ఇంటికి వెళ్ళండి, నేను బాబుని తీసుకొస్తాను. అరే తాతయ్య, అమ్మకేమైంది?
అబ్బే ఏం లేదు నాయనా, కాస్త ఏదో ఆయాసం వచ్చింది. డాక్టర్లు ఎంత చెప్పినా వినకుండా.
మావయ్య గారు, నాకేం లేదండి, రెండు మాత్రలు వేసుకుంటే సరిపోతుంది. ఇంతకీ ఆ బిడ్డెవర్రా?
అదేమ్మా మన విజయ్, విజయ్ వాళ్ళ పాప. నీకు ఒకసారి చూపించి తీసుకెళ్దామని.
అబ్బా, ఆడపిల్లేగా, ఇప్పటికే చూసి చూసి అలసిపోయాను, తీసుకెళ్ళి ఇచ్చేయి.
అలాగే అమ్మా, ఇదిగో బిడ్డ.
ఏమండి, ఇది మీ పాపండి?
అవునమ్మా, కొన్నాళ్ల పాటు మీ దగ్గరే ఉంచండి.
ఏంట్రా ఇది?
ఒరే, ఇది మన స్నేహానికి అగ్ని పరీక్షరా. నా పరిస్థితి అర్థం చేసుకో. మనవడు పుట్టాడన్న ఆనందంతో మా అమ్మలో చాలా మార్పు వచ్చిందిరా. ఆడు ఆరోగ్యం కుదురుపడింది, అయిన వాళ్ళందరికీ దగ్గర అవుతుందన్న నమ్మకం కలుగుతుంది. ఈ పరిస్థితిలో నాకు పుట్టింది ఆడపిల్లని తెలిస్తే ఆమె ప్రాణాలకే ప్రమాదం రా.
అయితే ఇప్పుడు నేనేం చేయమంటావురా?
కొన్నాళ్ల పాటు నా పాప నీ దగ్గర, నీ బాబు నా దగ్గర ఉండనివ్వరా.
రేయ్, ఏదో బుద్ధి తక్కువ రిపోర్ట్లు మార్చమన్నాను కానీ నువ్వు ఏకంగా బిడ్డలే మార్చేస్తే ఎలారా? కుదరదు.
అవును, ఇది చాలా ఘోరమండి.
ఘోరమని మామూలుగా అంటావేటమ్మా? అన్యాయం, అక్రమం, దారుణం, దరిద్రం. ఇదే మాట ఇంకెవడన్నా నా దగ్గర అనుంటే చొప్పుచ్చు కొట్టేవాడిని. కానీ నా కోసం మీరు హెల్ప్ చేయక తప్పదు. నీ బిడ్డని జాగ్రత్తగా చూసుకుంటాను. నీ బిడ్డ నా బిడ్డ అనుకోరా.
అదే కదరా నా బాధ.
నాకు తెలుసురా, నువ్వు ఒప్పుకుంటావని నాకు తెలుసురా. నా కోసం నువ్వు ఎన్ని త్యాగాలను చేయడానికి రెడీగా ఉన్నావని నాకు తెలుసురా. నీ స్నేహం గొప్పదిరా. Thanks అమ్మా, వస్తాను రా.
బాలు, నా మాట వినరా ప్లీజ్. బాలు,
చీచీ. ఏమండి, మన పాప ఏడుస్తోందండి.
పాపలకు తెలిసింది ఏడుపు ఒకటే, కాసేపు ఏడిచి తర్వాత ఊరుకుంటారులే.
పాలిస్తే గాని పాప ఊరుకోదండి.
అయ్యో పాలకేం కర్మ, విజయవాడ ఇంట్లో Horlicks, Bournvita, Pepsi, Coca Cola అని.
అబ్బా, మీకు బొత్తిగా ఏం తెలీదు. బిడ్డకు తల్లి పాలిస్తేనే ఆకలి తీరుతుంది.
అది కరెక్ట్ అనుకో. ఈ రోజుకి డబ్బా పాలతో సరిపెట్టుకోమని నేను చెప్తానులే.
డబ్బాతో ఇచ్చే పాలు డబ్బా పాలు, తల్లి పాలు మురి పాలుంటాయి. నా బిడ్డ ఏడుస్తుంటే నేను తట్టుకోలేను, నేను వెళ్తున్నా.
శైలజ,
ఏమిటండి?
అటు వెళ్తే అందరూ చూస్తారు. దొడ్డి దోళలు ప్లీజ్. త్వరగా వచ్చేయి, వీడు ఏడిస్తే నేను పాలు ఇవ్వలేను. అచ్చుకుచ్చు.
హేమా ఎక్కడికి?
అక్కడ బాబు ఏడుస్తున్నాడండి, నేను వెళ్ళి చూసొస్తాను.
హమ్ తుమ్ ఏక్ కమరే మే బంద్ హో ఔర్ చాబీ ఖో జా. రామా హేమా, నువ్వు వస్తావని నాకు ముందే తెలుసుగా. అరే ఏడు పాపేశాడు చూసావా? పీసీ సర్కార్ చేతిలో లేని మ్యాజిక్ కూడా నీ చేతిలో ఉంది. నువ్వు ఎత్తుకోగానే ఏడుపు మాయమైపోయింది. ఎక్కువ అవుతున్నానా? ఏం చేస్తాం, నా పరిస్థితి అలా అయిపోయింది. తలుపులన్నీ మూసే ఉన్నాయిగా.
అయ్యో.
ఓ గెట్ అవుటా? ఒరే, ఒక్క విషయం మాత్రం నాకు పూర్తిగా అర్థమైందిరా. పిల్లలు ఏడిస్తే తల్లులే పాలివ్వాలి. మన పిల్లలు ఎంత అదృష్టవంతులు చూసావా? ఒక్కొక్కరికి ఇద్దరు తల్లులు, ఇద్దరు తండ్రులు. What a wonderful chance.
అస్సలు నీకు నవ్వెలా వస్తుందిరా?
ఏడవలేక
చాలే వేద సమాధానాలు. ఈ రాత్రికి నా బిడ్డ నాకు ఇచ్చేయి.
అంతేగా, తీసుకో. ఈ రాత్రికే కాదు, ప్రతి రాత్రికి నీ బిడ్డ నువ్వు తీసుకో.
ప్రతి రాత్రినా? అంటే
కన్ఫ్యూజ్ అవ్వకుండా చెప్తున్నాను, కంగారు పడకుండా అనుకో. పగటి పూట నా బిడ్డ నా దగ్గర, నీ బిడ్డ నీ దగ్గర. చిచి తప్పు తప్పు తప్పు. పగటి పూట నా బిడ్డ నీ దగ్గర, నీ బిడ్డ నా దగ్గర. ఇంతవరకు ఎలా చెప్పాను? రాత్రి అయ్యేసరికి ఎవరెవరు బిడ్డలు వాళ్ళ వాళ్ళ దగ్గర. మళ్ళీ చెప్పానా?
గ్యారంటీగా నీకు పిచ్చి పట్టిందిరా.
ఇప్పుడు నువ్వు ఒప్పుకోలేదనుకో, ఖచ్చితంగా పిచ్చి పడుతుందిరా. ఇవి చేతులు కాదు, ఒప్పుకో.
కర్మరా కర్మ. రాత్రికి మాత్రం నా బిడ్డ నాకు ఇచ్చే.
ఓకే,
రండి.
వస్తున్నా. చూడు ఎంత కంట్రోల్లో పెట్టాను, నువ్వు కూడా అలా కానీ. ఓ లైట్లు ఆర్పే.
ఊరుకోండి.
ఏ అందుకు కాదు, బెడ్లు మార్చుకునేటప్పుడు చీకటి కొంటే ఎవరు చూడరుగా, అందుకని.
ఓహో అందుకా.
అరే పవర్ కట్టు. ఈ కరెంటు కోతలో ఎవడేమైపోయినా పర్లేదు, మనకు మాత్రం మంచి జరిగింది. పవర్ కట్ జిందాబాద్. ఓకే బిడ్డ నువ్వు.
ఏమండి, మీరేం చేతులు పెట్టక్కర్లేదు, బిడ్డను నేనే ఇస్తాను.
సారీ, చీకట్లో మిస్టేక్ అయిపోయింది.
అవుతుంది.
జాగ్రత్త.
నంది కొండ వాగుల్లో నా నల్ల తుమ్మ నీడల్లో నీడల్లే ఉన్నా నీకోసం ఉన్నా.
నా కోసమే నీ ఉన్నది, ఆకాశమే అవునన్నది. The the the
ఇది నా రంభకంఠంలా లేదే, జలుబు చేసిందా? కామోసు అవునన్నది దా. ఆ దంచవే మేనత్తా కూతురా, ఒడ్లు దంచవే నా గుండెలదరా.
రూప్ తెరా మస్తానా, ప్యారు మేరా దీవానా. పాడు.
ఆగిపోయావే పాడు మానవా. ఇది ఈ టీవీలో జెమినీ టీవీలో వచ్చే అంతాక్షరి కాదు, మానవునికి దెయ్యానికి మధ్య జరిగే అంతాక్షరి. వీడేదో నిశాచరులా ఉన్నాడు, వీడితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
మళ్ళీ ఎప్పుడు వస్తారా?
పొద్దున్న ఐదు గంటలకు అలారం పెట్టుకుని వచ్చేస్తాను.
నువ్వు రాకపోతే కొంపలు అడ్డుపోతాయి.
నేను వస్తాను రా, కంగారు పడకెళ్ళు.
నా బంగారు తల్లి, పొద్దున్నుంచి అమ్మ నిన్ను వదిలేసిందా? నన్ను కొట్టు కొట్టు తల్లి.
నా డిగ్రీ ఫైనల్ ఇయర్లో కూడా ఇలా అలారం పెట్టుకొని లేవలేదు.
పడుకుంటారా మీరు?
నేను ఎక్కువ మాట్లాడుతున్నానా?
అర్థమైతే చాలు.
అయ్యో,
ఏమిటండి, ఏమైంది?
తెల్లారిపోయింది, కోడి మోగింది. ఎందుకు మోగింది అని టైం చూశాను, చూస్తే టైం ఐదున్నర అయింది. ఇదెందుకు కూయలేదా అని దీన్ని చూశాను, అప్పుడు అలారం కూసింది. అసలు అర్థం కావడం లేదు.
ఏమండి, త్వరగా పాపం తీసుకెళ్ళండి, మళ్ళీ తెల్లారితే ప్రమాదం.
అవునవును, టోటల్గా కన్ఫ్యూజ్ అయిపోయాను.
ఏయ్, ఎవరది?
రే నేను రా బాలుని, తలుపు తీ.
ఏంట్రా పొద్దునే, అసలే రాత్రి అంత నిద్రలేదు.
నీకు ఒక రాత్రేరా, నాకు వారం రోజులుగా నిద్రలేదు, టెన్షన్.
అయితే నన్ను ఏం చేయమంటావు?
చూడు, పాపం తీసుకెళ్ళి బాబుని తీసుకురా. చూడు చూడు చూడు, ఇద్దరికి ఒకే రంగు డ్రెస్, లేకపోతే మన అసలు రంగు బయటపడిపోద్ది. చూడకరా, వెళ్ళరా ప్లీజ్ బాబు.
ఏమిటి అల్లుడు, ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎక్కడి నుంచి వస్తున్నావు?
జాగింగ్ జాగింగ్కి వెళ్ళొస్తున్నాను. పరగడుపునే జాగింగ్ చేస్తే పది కాలాల పాటు పుష్టిగా ఉంటారట.
ఎప్పుడూ లేని అలవాటు ఇంత హఠాత్తుగా ఎప్పుడు వచ్చిందిరా?
మరి ఇప్పుడేగా వీడు పుట్టింది.
అంటే ఈ పసిగుడ్డును కూడా తీసుకుపోతున్నావా?
అవును తాతయ్య, చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే పీటీ ఉషలాగా రేపు వీడు పీటీ హుషారవుతాడు.
అది నిజమే. ఒరే, రేపటి నుంచి నన్ను కూడా పిలవరా, మనం ముగ్గురం కలిసి చేద్దాం జాగింగ్. అబ్బా అబ్బా
అలాగే నడుం జాగ్రత్త.
అమ్మా అమ్మా అయ్యా!
నీకేమైందిరా? నువ్వు జాగింగేనా?
ఇది జాగింగ్ కాదండి, జ్వరం.
జ్వరమా? రాత్రి బాగున్నావే.
మీరు చూసినప్పుడు బాగానే ఉన్నానండి, రాత్రి.